హలో అందరికీ, పన్నీర్ మీద ప్రేమ పుట్టి చికెన్ మీద చిరాకు పుట్టిన ఈ సిరీస్‌లో ఇంకో రెసిపీ అనమాట ఇది. పన్నీర్ దొన్నె బిర్యానీ. తినడానికి అద్దరిపోతుంది, చేయడానికి సింపుల్‌గా ఉంటుంది. ఒకసారి చేసేసుకుందాం. ఇప్పుడు దీనికోసం మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి పుదీనా, కొత్తిమీర, నాలుగైదు పచ్చిమిరపకాయలు మన కారానికి తగినట్టు, రెండు మూడు టమాటాలు యాడ్ చేసుకొని మంచిగా మిక్సీ కొట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్‌లో ఆయిల్, గీ వేసుకొని అవి కాగిన తర్వాత పన్నీర్ ముక్కలు వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకొని బిర్యానీ దినుసులు వేసుకొని అవి వేగిన తర్వాత అందులోకి ఉల్లిగడ్డలు యాడ్ చేసుకోవాలి.
అవి
ఇవి కూడా వేగిన తర్వాత కరివేపాకు, టమాటా యాడ్ చేసి అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి అది బాగా వేగిన తర్వాత ముందుగా మిక్సీ కొట్టి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసి అది బాగా ఉడికిన తర్వాత అందులోకి నీళ్లు పోసుకోవాలి. ఒక బియ్యం అయితే రెండు నీళ్ళండి. అవి బాగా కాగిన తర్వాత అందులోకి నానబెట్టుకున్న రైస్, ఒక గంట నానబెట్టిన రైస్‌ని యాడ్ చేసుకొని మంచిగా ఉడికించుకోవడమే. ఈ దొన్నె బిర్యానీ కొంచెం గ్రీజీగానే ఉండిద్ది. దీనికి దమ్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. బిర్యానీ మాత్రం అద్దరిపోద్ది, చాలా బాగుంటది. ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్‌ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.